శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అత్యంత ముఖ్యమైన, అత్యంత అరుదుగా పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో ఏర్పడుతున్నటువంటి ఈ పంచగ్రహ కూటమి, అది కూడా అమావాస్య రోజు ఏర్పడుతున్నటువంటి ఈ పంచగ్రహ కూటమి. దీనికి తోడు ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే గురు శుక్ర మౌఢ్య దినాల్లో ఏర్పడుతున్నటువంటి ఈ పంచగ్రహ కూటమి ఎలా ఉంటుంది అంటే దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది, ఎవరి మీద దీని ప్రభావం అధికంగా పడుతుంది, నిజంగా ఈ పంచగ్రహ కూటమిని చూసి తీవ్రంగా భయాందోళనలకు గురవుతున్నారు కొందరు, అసలు అసలు భయపడాల్సిన పరిస్థితి ఉందా లేదా, అలాగే శాస్త్రం ఏం చెప్తోంది, శాస్త్ర ప్రకారం ఖచ్చితంగా నిక్కచ్చిగా జరగబోయేటువంటి సంఘటనలు ఏమిటి, ఇటువంటి అనేక అనేక విషయాల గురించి కూలంకషంగా ఇప్పుడు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే త్రిగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి వరకు ప్రతి సంవత్సరం ఏర్పడుతూనే ఉంటాయి. అంటే పంచగ్రహ కూటమి ఇక్కడ ఏర్పడుతోంది జూన్ ఐదు ఆరు తారీఖుల్లో ఏర్పడుతోంది. ఈ ఆరో తారీఖు అమావాస్య వచ్చింది. అమావాస్య రోజు ఏర్పడుతున్నటువంటి పంచగ్రహ కూటమి అంటే ఐదు గ్రహాలు కలిసి వృషభ రాశిలో ఉండడం జరుగుతోంది. గురు, బుధ, శుక్ర, రవి, చంద్రులందరూ కలిసి వృషభ రాశిలో సంచరిస్తున్నారు. దీని ప్రభావం మనుషుల మీద ఎలా ఉంటుంది అనేది మనం గమనించుకునేటట్లయితే, సహజంగా గతంలో కూడా జరిగినటువంటి సంఘటనలు ఏమిటంటే, ఇట్లా పంచగ్రహ కూటమో షష్టగ్రహ కూటమో ఏర్పడుతూ ఉంటే ఒక దేశానికి, ఒక రాజ్యానికి రాజుగారు ఉన్నారనుకోండి, అక్కడ ఉన్నటువంటి ఆ సిద్ధాంతి గారిని పిలిచి ఇలా చెప్తాడు ఆయన రాజుగారికి, ఏమండి రాబోయే రెండు మూడు నెలల్లో ఇలా షష్టగ్రహ కూటమి ఆకాశంలో ఏర్పడుతోంది, దీనివల్ల మన రాజ్యానికి, రాజవంశానికి, రాజుగారికి అందరికీ కూడా కొంత గండకాలం ఏర్పడుతుందని తెలియచేస్తే, అప్పుడు ఆ రాజుగారు ఏం చేసేవాళ్ళంటే యజ్ఞ యాగాది శాంతి క్రతువులు ప్రపంచ శాంతి కోసం, రాజ్యం సుభిక్షంగా ఉండటం కోసం, అలాగే రాజవంశం చక్కగా ఉండటం కోసం ధర్మబద్ధంగా పరిపాలించేటువంటి ఆ రాజులు తగిన శాంతి పరిహార క్రియలన్నింటినీ ముందుగా జరిపించి ఆ అరిష్టాల యొక్క ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో, ప్రభావం ఏదైతే ఉంటుందో అది ప్రజల మీద పడకుండా తగిన శాంతి పరిహార క్రియలు చేసుకునేటువంటి వాళ్ళు. గతంలో అలా జరిగేది. ఆ తర్వాత ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత రా ప్రజలే రాజ్యాధికారాన్ని పొందుతున్నారు. పొందినప్పటికీ కూడా ఎవరైతే ప్రధానమంత్రి అవుతారో, ఎవరైతే ముఖ్యమంత్రి అవుతారో, ఎవరైతే ఉప ప్రధానమంత్రి, మంత్రులు, వీళ్ళందరూ, సచివులు వీళ్ళందరూ ఉంటారో వీళ్ళందరూ కూడా ఈ కాలంలో రాజులతో సమానమే. అలాగే దేశాలకు సంబంధించినటువంటి ఉపద్రవాలు, దేశాలకు సంబంధించినటువంటి ఉపద్రవాలు అని అంటే సునామీ వచ్చింది. సునామీ వచ్చినప్పుడు చాలా వరకు చాలా ప్రాంతాల్లో చాలా జన నష్టం, ఆస్తి నష్టం, ధన నష్టం జరిగింది. ఇలాగ ప్రకృతి ప్రళయాలు, ప్రకృతి బీభత్సాలు ఇటువంటివి జరుగుతాయి. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో షష్టగ్రహ కూటమి ఏర్పడింది. ఆ రోజు గ్రహణం కూడా ఏర్పడటం అట్లా జరగడం వల్ల ఏం జరిగింది, కరోనా అనేటువంటి వైరస్ వచ్చి ప్రపంచంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఎఫెక్ట్ చేసింది. కొన్ని లక్షల మంది చనిపోయారు, కొన్ని లక్షల మంది ఆర్థికంగా చితికిపోయారు, అనేక దేశాలు వీటి వల్ల ఎఫెక్ట్ అయినాయి. అలాగే ఈ కురుక్షేత్ర సమయంలో కూడా ఇట్లాంటి పంచగ్రహ షష్టగ్రహ కూటములు వచ్చినప్పుడు పెద్ద పెద్ద యుద్ధాలు జరిగినాయి. అనేక మంది రాజులు, రాజ్యాలు పోవటం, ఇట్లాంటివన్నీ, పద్దెనిమిది అక్షౌహిణీల సైన్యం మరణించడం, ఇట్లాగా ఉపద్రవాలు జరుగుతుంటాయి. ఇవి ముఖ్యంగా ఈ పంచగ్రహ, షష్టగ్రహ, అష్టగ్రహ కూటములు ఏర్పడినప్పుడు వాటి వాటి ప్రభావాల వల్ల జరిగేటువంటి ముఖ్యమైనటువంటి విపత్తులు. ఇది జ్యోతిష్ శాస్త్ర రీత్యా ముందుగా తెలుసుకున్నటువంటి మన పెద్దవాళ్ళు, మహర్షులు, మన పూర్వీకులు తగిన శాంతి పరిహార క్రియలు దేశక్షేమాన్ని ఆకాంక్షించి తెలియచేసేటువంటి వాళ్ళు. అయితే ఈ జూన్ ఐదు ఆరు తారీఖులు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో అమావాస్య నాడు గురుశుక్ర మోఢ్యాలు జరుగుతుండగా ఏర్పడినటువంటి ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఎవరి మీద ఉంటుంది, ఏ దేశాల మీద ఉంటుంది, జరగబోయేటువంటి సంఘటనలు ఏమిటి, అలాగే దీని ప్రభావం ఎంతకాలం ఉంటుంది అనేటువంటి అంశాల గురించి తెలుసుకుందాం. రెండు వేల పంతొమ్మిది షష్టగ్రహ కూటమి ఏర్పడినప్పుడు కూడా ముందుగానే తెలియజేయడం జరిగింది. ఇటువంటి గ్రహ కూటములు ఏర్పడినప్పుడు దాదాపుగా మూడు నాలుగు నెలల ముందుగానే దీని తాలూకు దుష్పరిణామాలు మొదలవుతాయి. అలాగే ఈ గ్రహ కూటమి ఏర్పడిన తర్వాత సుమారు మూడు నుంచి ఆరు నెలల వరకు దీని యొక్క దుష్ప్రభావాలు అనేటువంటివి ఉంటాయి. అవి ఏమిటి అనేటి వాటికి సంబంధించిన పరిహారాలు ఎలా ఉంటాయి అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మనం తెలియజేసుకుందాం. ఈ క్రోధినామ సంవత్సరాన్ని కనుక మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే రాజు కుజుడవుతున్నాడు, మంత్రి శని అవుతున్నాడు. కుజశనుల మధ్య బద్ధవైరం ఉంటుంది. అంటే రాజుకి మంత్రికి మధ్య బద్ధవైరం ఉంటుంది. దానికి తోడు పంచగ్రహ కూటమి, గురుమోఢ్యమి, శుక్రమోఢ్యమి, అలాగే ఈ అమావాస్య నాడు ఏర్పడుతుంది. ఇవన్నీ కూడా ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పరుస్తాయి అని అంటే చాలామంది మాజీ ముఖ్యమంత్రులు జైలుకు పోవటం, కారాగారం పాలవటం జరుగుతుంది. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ గారు కానీ, మమతా బెనర్జీ గారు కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రి గారు కానీ, ఇటువంటి వాళ్ళు మెయిన్గా బంధన యోగానికి గురవుతారు. అంటే రాజులకు కీడు. అది రాజ్యం చేసే రాజులక, రాజ్యం చేసి ఆల్రెడీ మాజీలైన వాళ్ళక అంటే ఇద్దరి మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే మాజీ ప్రధానమంత్రులు, అలాగే ప్రధానమంత్రి స్థాయిలో పనిచేసినటువంటి మాజీ రాష్ట్రపతులు, వీళ్ళకి ప్రాణగండం ఏర్పడబోతుంది. ఇటువంటి ప్రభావాలు చూపిస్తాయి. అయితే ఇది ఇండియాలో ఎక్కువగా వాళ్ళకి ఎక్కువగా ఎందుకు అప్లై అవుతుంది అని అంటే భారతదేశాన్ని మనది వృషభ లగ్నం అవుతుంది. వృషభ లగ్నంలోనే ఈ ఫలితాలు ఏర్పడుతున్నాయి కనుక ఈ యొక్క ప్రభావం ఏదైతే ఉంటుందో భారతదేశం మీద ఉంటుంది. అలాగే ఈ భారతదేశాన్ని గతంలో పరిపాలించినటువంటి మాజీ ప్రధానమంత్రులు, మాజీ రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు, మాజీ ఉప ప్రధానులు వాళ్ళకి ప్రాణ సంకటంగా ఉంటుంది. అలాగే పెద్ద పెద్ద నాయకులు ఏ రంగంలో అయినా సరే పెద్ద తలకాయలు అంటారు కదా, అంటే పెద్ద స్థాయి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రాణగండం ఏర్పడుతుంది. ఇది ముఖ్యంగా గమనించుకోవాలి. సామాన్య జ జనజీవనం మీద కూడా కొంత ప్రభావం అనేది ఉంటుంది, ఉండకుండా ఉండదని చెప్పడానికి లేదు. కానీ వాళ్ళ మీద పనిచేసినంత ఎక్కువగా ఈ కామన్ మ్యాన్ మీద ఈ పంచగ్రహ కూటమి కానీ, షష్టగ్రహ కూటమి కానీ, అష్టగ్రహ కూటమి కానీ పనిచేయవు. ఇది అందరూ తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి కామన్ మ్యాన్ పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని రాసుల వాళ్ళకి కొంత రాజయోగం ఇస్తుంది, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జన్మజాతక రీత్యా. కొన్ని రాసుల వాళ్ళకి కొన్ని ఇబ్బందులు అయితే కలుగుతాయి. అది తర్వాత వీడియోలో తెలియజేస్తాను. మొట్టమొదట ఈ పంచగ్రహ కూటమి రీత్యా జరగబోయేటువంటి సంఘటనల గురించి తెలుసుకుందాం. నేను ఇందాక చెప్తూ ఏం చెప్పాను, పంచగ్రహ కూటమి ఏర్పడే ముందే మూడు నాలుగు నెలల ముందే దాని ఎఫెక్ట్స్ అనేవి స్టార్ట్ అవుతాయని చెప్పాం. ఈ పంచగ్రహ కూటమి ఈ వృషభ లగ్నానికి సంబంధించిన వాటిల్లో కొన్ని దేశాలు ఉన్నాయి. ఆ దేశాల గురించి ఇప్పుడు నేను తెలియజేస్తాను. Indonesia, India, Iran, Iraq, Ireland, Israel, Ukraine, Uganda, Venezuela. ఈ పది దేశాలు ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి దేశాలు. వీ ఈ దేశాల్లో ప్రకృతి విపత్తులు సంభవించడం కానీ, యుద్ధ వాతావరణం ఉండడం కానీ, దేశాధ్యక్షులు మరణించడం కానీ జరుగుతుంది. ఆల్రెడీ ఈ పంచగ్రహ కూటమి ఏర్పడక ముందు మేలోనే ఇరాన్ అధ్యక్షుడు ప్రమాదవశాత్తు కానీ, హత్య చేయబడటం వల్ల కానీ ఇరాన్ అధ్యక్షుడు చనిపోవటం అనేటువంటిది జరిగింది. అయితే నేను ఇందాక చెప్పినట్లుగా పంచగ్రహ కూటమి ఏర్పడక ముందే జరిగింది. మరి ఏర్పడేటప్పుడు ఏం జరుగుతుంది? ఏర్పడిన తర్వాత కూడా కొన్ని జరుగుతాయి. మాజీ మంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు, మాజీ ఉప ప్రధానులకి ప్రాణ సంకటంగా ఉంటుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రులు కొందరు జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. బంధన యోగాన్ని కలిగిస్తుంది. అలాగే ప్రాణగండాన్ని కూడా సూచిస్తుంది. ఇకపోతే మరి ముఖ్యంగా కోర్టు తీర్పులు ప్రభుత్వాలకి వ్యతిరేకంగా వస్తాయి. అధికార పార్టీ అధికారాన్ని తెలుగు రాష్ట్రాల్లో నిలుపుకోలేకపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే అధికార మార్పుని సూచిస్తుంది. రికార్డు స్థాయిలో అగ్ని ప్రమాదాలు, విద్యుత్తు సంక్షోభాలు, అంటే ఎలక్ట్రికల్ గ్రిడ్స్ పేలిపోవటం కానీ, ఫెయిల్ అవటం కానీ, అణు రియాక్టర్స్ ఫెయిల్ అవటం కానీ, వాటికి సంబంధించిన సమస్యలు కానీ ఏర్పడతాయి. అలాగే తుఫాన్లు, సునామీలు, ప్రకృతి బీభత్సాలు ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ పంచగ్రహ కూటమి వల్ల సామాన్యమైన ప్రజల మీద కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అవి ఏంటంటే ప్రతి కుటుంబంలోనూ మనిషికి మనిషికి మధ్య భేదాభిప్రాయాలు బాగా పెరిగిపోతాయి. భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు పెరిగిపోతాయి. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. ఇక్కడ ఈ వృషభ రాశిలో శుక్రుడితో కూడినటువంటి ఈ పంచగ్రహ కూటమి శుక్రరాశిలో ఏర్పడటం వల్ల స్త్రీలు అధికంగా అధికారాన్ని పొందగలుగుతారు. తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ దాదాపుగా ఎలక్షన్స్ అయిపోయి కౌంటింగ్ కూడా జూన్ నాలుగో తారీఖు అయిపోతుంది. ఆ తర్వాత ఏర్పడుతున్నటువంటి ఐదారు తారీఖుల్లో ఏర్పడితే ఈ pancha graha kootam, దానివల్ల ఏం జరుగుతుంది అంటే అధిక భాగం ఎవరైతే స్త్రీలు కంటెస్ట్ చేస్తారో, అంటే ఎమ్మెల్యే పదవులకి ఎంపీ పదవులకి ఎవరైతే స్త్రీలు కంటెస్ట్ చేస్తారో వాళ్ళు అధికంగా విజయ అవకాశాలను పొందగలుగుతారు. స్త్రీలకి అధికారం సంప్రాప్తిస్తుంది, స్త్రీలకి సాధికారత పెరుగుతుంది. ఇటువంటి ఫలితాలు ఏర్పడతాయి. అట్లాగే మరి కొన్ని విషయాలు ఏంటంటే సరిహద్దు తగాదాలు, దేశానికి దేశానికి మధ్య సరిహద్దు తగాదాలు ఏర్పడతాయి. గత కొన్ని సంవత్సరాలుగా ఉక్రెయిను, ఇజ్రాయెలు, ఈ రష్యా ఈ యుద్ధం అనేటువంటిది జరుగుతోంది. ఈ జరుగుతున్నటువంటి యుద్ధం అనేటువంటిది ఈ pancha graha kutami తర్వాత ఒక సిక్స్ మంత్స్కి క్లైమాక్స్కి వచ్చేస్తుంది. ఒక మూడు నెలల నుంచి ఆరు నెలల లోపల క్లైమాక్స్కి వస్తుంది. దీంట్లో అధిక భాగం ఉక్రెయిను, ఇజ్రాయెలు అధికంగా నష్టపోతాయి. అలాగే రష్యా వచ్చేటప్పటికి చాలా సేఫ్ జోన్లో ఉంటుంది. అధిక భాగం నష్టపోయేటువంటి దేశాలు ఇందాక నేను చెప్పిన వాటిలో India, Indonesia, Iran, Iraq, Ireland, Israel, Ukraine, Uganda, Venezuela. వీటిలో ఉక్రెయిను, ఇజ్రాయెల్ ఇవి కొద్దిగా ఎక్కువగా నష్టపోయే అవకాశాలు బలంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే కొత్త కొత్త రోగాలు ఉద్భవిస్తాయి, కొత్త కొత్త వైరస్లు పుడతాయి, వాటి వల్ల కొంత జన నష్టం జరుగుతుంది. అలాగే మూడవ ప్రపంచ యుద్ధానికి ఇది నాంది అని కొంతమంది అనుకుంటున్నారు. అయితే మూడవ ప్రపంచ యుద్ధం జరగదు, కానీ మూడవ ప్రపంచ యుద్ధ వాతావరణం అనేటువంటిది రాబోయేటువంటి మూడు నెలల్లో లేదా ఆరు నెలల్లో పరిపూర్తిగా ఏర్పడి తీరుతుంది. ఎక్కువ శాతం ఈ యుద్ధం అనేటువంటిది బలంగా మొదలైనా కూడా మెల్లిగా అది ఆర్థిక యుద్ధంగా, బయోవార్గా ఇట్లా మారే అవకాశాలు ఉంటాయి. గతంలో లాగా క్షిపణులు, అలాగే ఆయుధాలతో కొట్టుకోవటం, అలాగే ఒక దేశాన్ని మీద ఆటం బాంబులు వేసేయటం ఇలాంటివి అయితే జరగవు. ఆర్థిక పరమైనటువంటి దెబ్బతీయటం, ఆ దేశాలని లోబరుచుకోవటం, ఇటువంటి ఇటువంటి యుద్ధం అనేటువంటిదే జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే అధిక భాగం ఇక్కడ ఏర్పడుతున్నటువంటి వాటిలో గురు శుక్ర గ్రహాలు శుభగ్రహాలు కనుక ఇటువంటి ఫలితాలు ఉంటాయి. అదే పాపగ్రహాలైనటువంటి కుజశనులు కనుక ఉండుంటే బలంగా అణ్వాయుధాలతో దాడి, ఆయుధాలతో దాడి ఇట్లా జరిగే అవకాశాలు ఉంటాయి. ఇటువంటివి ఈ pancha graha kutami వల్ల ఏర్పడబోతున్నాయి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉంటాయో భారతదేశంలో అవి దాదాపుగా ఎల్ఐసి కానీ, ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రైవేటైజేషన్ కాబోతున్నాయి. అది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే శని పదవ దృష్టితో ఈ వృశ్చిక రాశిని చూస్తున్నాడు.
కుజుడు ఎనిమిదవ దృష్టితో చూస్తున్నాడు. గురు, బుధు, శుక్ర, రవి, చంద్రులు అందరూ కూడా వృశ్చిక రాశిని ఈ పంచగ్రహ కూటమి సమయంలో వీక్షిస్తున్నారు. అలాగే రాహువు కూడా పాశ్చాత్య విధానం ప్రకారం తొమ్మిదవ దృష్టితో వృశ్చిక రాశిని చూస్తున్నాడు. దాదాపుగా ఎనిమిది గ్రహాలు వృశ్చిక రాశిని చూడటం అనేటువంటిది జరుగుతుంది. ఇది అతి ముఖ్యమైనటువంటి విశేషం. ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి నాయకుడైన నరేంద్ర మోడీ గారికి విపరీతమైన మెజారిటీ వస్తుంది. ఆయన క్రేజ్ ప్రపంచవ్యాప్తంగా వెలసిల్లుతుంది. ఆయన మాటే శాసనం అవుతుంది. నరేంద్ర మోడీ గారు అనురాధ నక్షత్రం వృశ్చిక రాశి జాతకులు కనుక వృశ్చిక రాశి రాజకీయ నాయకులకి అద్భుతమైనటువంటి రాజయోగం అనేటువంటిది ఈ పంచగ్రహ కూటమి వల్ల ఏర్పడబోతుంది. ఇవి ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావాలని చెప్పొచ్చు. ఇక సామాన్య మానవుల విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళ మీద పడినంత ప్రభావం కామన్ మ్యాన్ మీద మంచి కానీ చెడు కానీ ఉండదు. కనుక ఏ రాశుల వాళ్ళకి యోగము, ఏ రాశుల వాళ్ళకి అవయోగం, ఇటువంటి అనేక అనేక విషయాల గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి.